అయితే తప్పకుండా ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసినటువంటి ద్రోహం అయితేనేంది, అంత పెద్ద బహుజన సమాజాన్ని నిర్మాణం చేసి తబేలు మనపై బీఆర్ఎస్లో వచ్చింది. ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా నేను విశారదన్ మహారాజ్ గారికి సారీ చెప్తున్నా అన్న. అంటే ఆయన చాలా సార్లు చెప్పిండు, రే వాడిని చూస్తే ఎటో ఉందిరా, వాడు పోతారా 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 అంటే ఇప్పుడు లాస్ట్కి వస్తే బహు తెలియదు,
ఎందుకు పోవాల్సి వచ్చింది ఆయనకు? ఆయన ఒక వాస్తవం చెప్పాలంటే ఆయన వెనుక ఒక వందల మంది నడిచిర్రు, వెయ్యిల మంది, లక్షల మంది తన ఒక లీడర్ గా, ఒక నాయకుడిగా, ఈ నాయకుడు అంటే ఈయనే అన్నట్టుగా తనని అంత నమ్మిర్రు.
వందలు కాదు వెయ్యిలు లక్షలు.
ఒకేసారి ఆయన అలా దూకు దూకడం
అంటే ఇట్లాంటి స్వార్థపరులైనటువంటి రాజకీయ నాయకులని before independence then after independence చూస్తాం మనం. ఎందుకంటే అప్పటికి హోదా లేదు, భూములు లేవు, ఆస్తులు లేవు. ఈయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంత స్టేజ్కి పోయిన తర్వాత ఉన్నట్టుండి పోయి ఆ బీఆర్ఎస్లో జొరడం ఏందో అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళకు ఆయన ఆయన వైపు నిలబడి ఇప్పుడు నేను విశారదనన్న మీద మచ్చదేవేంద్ర అన్న రెండు పాటలు రాస్తే నేను ఆయనకు వ్యతిరేకంగా పాడిన అంటే మా వాళ్ళని మా వాళ్ళే తిట్టుకునే పరిస్థితి వచ్చినప్పటికీ కూడా చల్ ఆమె ప్రవీణ్
మర్చిపోయా. మీరు వ్యతిరేకంగా అప్పుడు పాటలు పాడినప్పుడు చాలా చర్చ కూడా జరిగింది.
అవును అవును అందుకే మీ ఛానల్ ద్వారా విశారదన్నకు నేను సారీ చెప్తున్నా.
ఆ వ్యతిరేకంగా. ఓకే ఓకే, అది నేను అడుగుదాం అనుకున్నా, ఎట్లాగా మీరు అదే లైన్ పట్టుకొని వచ్చారు.
మేమందరం అన్నాం ఇప్పుడు ఇలా మంద నో ప్రాబ్లం. ఇంకో విషయం ఏంటంటే మతోన్మాదులు కావచ్చు, మనువాదులు కావచ్చు, ఈరోజు మందకృష్ణన్న మనువాదులకు మద్దతుగా ఉన్నాడు కాబట్టి ఆయనను వ్యతిరేకిస్తున్నా నేనే.
ఓకే,
రేపు మా జాతి కోసం పోరాటం చేయడానికి బయలుదేరినప్పుడు ఆయన వెనకాల ఖచ్చితంగా నేను ఉంటా. ఈ ఉమ్మడి ఐక్య కార్యాచరణ జరిగినప్పుడు కంపల్సరీ మేము కలుస్తాం. ఇది ఇంట్లో పంచాయతీ. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది అయిపోయింది.
మరి వీర ఈయన ఓకేనా విశాల?
ఎవరు ఆయన ఆయన ఒక అంటే ఆయన కాన్షీరామ్ సార్ లాగా ఒక విశాలమైన దృక్పథంతో పోతుండనే విషయం నాకు కూడా అర్థం కావడానికి టైం పట్టింది.
ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇప్పుడు.
నేను ఆయన తప్పుగా అర్థం చేసుకున్నా.
ఓకే ఓకే ఓకే
కానీ ఆయన వాళ్ళ ఇద్దరికి సాన్నిధ్యం ఉండడం వల్ల కావచ్చు, అట్ the same time వాళ్ళిద్దరు కూడా సమకాలీకులు కావడం వల్ల ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క జిత్తుల మారిన కథనాన్ని ఆయన ముందుగానే గుర్తు గుర్తించవచ్చు. నేను చిన్నపిల్లని కాబట్టి గుర్తుపట్టలేకపోయాను. ఎందుకంటే బహుజన సమాజం యొక్క లక్ష్యమే మా లక్ష్యం అనుకుని పోరాడినాం కాబట్టి. ఈయన పోతే గీతే నిజంగా ప్రజలకు మంచి చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ లాగానే పోలేడు.
ఓకే
పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి నేను పిలుస్తున్నానని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిలిస్తే కూడా పోలేడు. ఈ ఎజెండా ఏందో నాకు కూడా అర్థం కాలేదు అసలు. ప్రజలందరికీ కూడా ఇప్పుడు దీని కింద కామెంట్లు వేసుకుంటారు కదా, హే నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడతావా, సరే ఎవడన్నా కూడా మాట్లాడాల్సిందే.
okay
కానీ విశారదనన్న నాకు అనిపిస్తున్న విషయం ఏంటంటే ఆలస్యంగానైనా ఒక విప్లవాన్ని నిర్మాణం చేస్తాడనేది మాత్రం అర్థమవుతుంది.
ఓకే.